పెళ్ళంటే మెయిన్ కావాల్సింది శుభలేఖలు. ఆ శుభలేఖల కోసం మేమైతే ఒక షాప్కి వచ్చేసాము. ఈ షాప్లో కలెక్షన్స్ చాలా బాగున్నాయి. లాస్ట్ టైం మా పెద్ద చెల్లికి కూడా ఇక్కడికే వచ్చాము. మేమేం చేసాము అంటే కార్డ్స్ అయితే ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ప్రింటింగ్ వన్ టౌన్లో ఇచ్చాము. ఇక్కడ కార్డ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ వీళ్ళ రిసీవింగ్ చాలా బాగుంది. అండ్ వీళ్ళు ఇచ్చే సజెషన్స్ కూడా చాలా బాగున్నాయి. లాస్ట్ టైం మా చెల్లికి ఒక కార్డ్ తీసుకున్నాం, చాలా నచ్చింది అందరికీ. దానికి వచ్చేసి కవర్ రాదు, ఓన్లీ కార్డే వస్తుంది. బటర్ఫ్లై కార్డ్ అనమాట. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. అదే ఫస్ట్ టైం అందరూ చూడడం అంట. అంటే ఒక్కొక్కరికి కార్డు ఇచ్చేటప్పుడు భలే ఉంది కార్డు అంటూ ఉన్నారు. ఇంకా మా చెల్లికి అలాంటి వెరైటీ మోడల్స్ వద్దు, నాకు పాత మోడల్లోనే కావాలి అని చెప్పి వచ్చింది. ఈ అక్క చాలా బాగా రిసీవ్ చేసుకుంది, చాలా బాగా చూపిస్తుంది. ఇంకా కొన్ని కొన్ని కార్డ్స్ చూసాము, కొన్ని నచ్చాయి. ఇంకా లాస్ట్ ఫైనల్గా అందరికీ మా అమ్మ వాట్సాప్ చేస్తూ ఎవరికి ఏది బాగుంది అనేది సజెషన్స్ తీసుకొని లాస్ట్గా అయితే ఒక కార్డ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఇంకా ఆ కార్డ్ అయితే మేము వన్ టౌన్ తీసుకెళ్ళిపోయి అక్కడే ప్రింట్ చేయించేసాము. Thank you for watching. Bye.